స్వాగతం ఇక్కడ ఆ మోడల్స్ ని క్రియేట్ చేసి మనం ఫెసిలిటేట్ చేస్తే బ్రహ్మాండంగా చేసి పామాయిలు అందుకని నేను చాలా క్లియర్గా ఆదాయాన్ని పెంచే మార్గం రైతులకు వ్యవసాయ ఖర్చులు తగ్గించడానికి టెక్నాలజీ ఎట్లా ఉపయోగించుకోవాలి నేచురల్ ఫార్మింగ్ చేస్తే దీన్ని ట్రేసబులిటీ సర్టిఫికేషన్ చేసి ధర ఎక్కువ ఎట్లా సంపాదించుకోవాలి దాని గవర్నమెంట్ ప్లేయర్స్ ఇవన్నీ తీసుకొచ్చి వర్కౌట్ చేస్తున్నాం ఇట్ విల్ టేక్ సమ్ టైమ్ బట్ దట్ ఈస్ ద రెవల్యూషన్ అవుతుంది ఫర్ ది లాస్ట్ టెన్ ఇయర్స్ ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ గ్రోత్ వచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ వ్యవసాయాలు నేను వాస్తవంగా ప్రజల్ని రైతుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇది రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుంది ఇండియాకే కాదు ప్రపంచానికే ఫుడ్ బ్యాస్కెట్గా తయారవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కువగా ఫ్రూట్స్ కానీ లేకపోతే అక్వాకల్చర్ కానీ మీట్ కానీ డైరీ కానీ ఇవన్నీ అంత పొటెన్షియల్ ఎక్కడుంది అంత ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారు నేను అదే నేను చెప్పేది ఇప్పుడు ఆ గర్వం అనేది ఇప్పుడు ఢిల్లీవడే జరిగింది ఇలాంటి మోడీలు ఎంతమంది వచ్చారు నన్ను అన్నారు కదా ఏమైంది అందుకే నేనేమంటానంటే హంబుల్నెస్ ఆ పద్ధతి ఇప్పుడు అలాంటి వాళ్ళతో రాజకీయం చేయాల్సి వచ్చిన బాధ ఉంటుంది నాకు ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం నేను సిద్ధాంతపరంగా రాజకీయం చేశాను తప్ప వ్యక్తిగత రాజకీయాలు నేను ఎప్పుడు చేయలేదు నా లైఫ్లో అయితే సిద్ధాంతపరంగా చేసినప్పుడు కూడా నమ్మిన సిద్ధాంతం కోసం ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలంటే లా అండ్ ఆర్డర్ చాలా ముఖ్యం దాంట్లో రాజీ పడలేదు నేను ఫ్యాక్షన్ లీడర్స్ కమ్యూనల్ వైలెన్స్ నక్సలైట్స్ వైలెన్స్ రౌడిజం చాలా కానీ చేశాను ఇటీవల కాలంలో ఏమైంది ఎక్కడ చూసిన డ్రగ్స్ గంజాయి ఇప్పుడు తగ్గిందా లేదా కంట్రోల్ చేసామా లేదా ఏడు నెలల్లో కంట్రోల్ అయింది పూర్తిగా ఎరాడికైంది నేను చెప్పను నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళీ ఈ రాష్ట్రంలో ఎవరైనా గంజాయి కా పండిస్తే మాత్రం అది లాస్ట్ డే ఎవరైనా ఆడబిడ్డల జోలుకొస్తే లాస్ట్ డే గుర్తుపెట్టుకోండి ఫర్మ్గా ఉంటాం డిటర్మెంట్గా ఉంటాం ఒకరోజు తప్పించుకుంటావు కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ తప్పించుకోలేవు వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి వస్తుంది ఎవరికైనా సరే బీ రెస్పాన్సిబుల్ సిటిజన్ నీ పని నువ్వు చేయి నువ్వు ఈ రాష్ట్రంలో అందరి మరిగా గౌరవంగా బ్రతకడానికి మీరు గౌరవంగా బ్రతకండి అందరినీ గౌరవంగా బ్రతకనేయండి ఇష్టానుసారంగా చేస్తే ఇక్కడ ఎక్కడ అయిన పరిస్థితిలో ఉండదు అట్లని చెప్పి రాజకీయ ముసుగులో నేరస్తులు చేరి ఇష్టానుసారంగా చేస్తే కూడా డెఫినెట్గా కట్టడి చేస్తాం అది చేయకపోతే కూడా తప్పే అవుతుంది మేము చేస్తాం మీరు ఏమన్నా చేయండి ఇష్టానుసారంగా మాట్లాడడం నోరు బారేసుకోవడం ఓకే మీరు నోరు బారేసుకుని నేను పారే పారేసుకోను అది ఎప్పుడు నా జీవితంలో లేదు బట్ యాక్షన్ మాత్రం డిటర్మెంట్గా ఉంటుంది ఫర్మగా ఉంటుంది నేనేమంటానంటే అప్పుడు అందుకే తొంభై ఐదు సీఎం అన్నాను నరేంద్ర మోడీ గారి పైన ఎంత ప్రచారాలు చేస్తున్నారు ఏమైంది ప్రజల అప్రమత్తంగా ఉండాలి దట్ ఈజ్ ఇంపార్టెంట్ నేను అనేది అంటే నేను పోయిన దానికి వచ్చిందనేది కాదు ఇది బే క్లియర్ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం ఇది ఆయన అవలంబించే మోడల్ ఈజ్ రైట్ మోడల్ అని ప్రజలు విశ్వసిస్తున్నారు అందుకే మూడు సార్లు గెలిచారు గుజరాత్లో ఐదు సార్లు గెలిచారు ఆ నమ్మకం అనేది అక్కడ ప్రజల్లో చైతన్యవంతమైన ప్రజానీకం ఇప్పుడు మీరు అడుగుతున్నారు అక్కడ మళ్ళీ వేరే వాళ్ళు గెలుస్తారని నమ్మరు ఆయనకి ఇప్పుడే డౌట్ మళ్ళా టూ పాయింట్ జీరో వస్తానన్నాడు అంటే మీకు ఇప్పటి నుంచే మళ్ళీ ఫియర్ సైకో స్టార్ట్ అయిపోతా ఉంది వాడు వస్తే ఏమవుతుంది మళ్ళీ మళ్ళీ నిద్రపోతావా లేదా ఏమైపోతావు అంటే ఆ దాంతో మనం ఇంకొంచెం నర్వస్ నర్వస్యంగా ఎక్కువ తప్పులు చేయాలని చూస్తాం ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ దాట్ ఐ వాంట్ డీల్ ఫార్మ్లీ ఎవ్రిబడీ ఈక్వలీ కాబట్టి మీరు అన్ని దాంట్లో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మోడల్ ఈజ్ సేమ్ పీపుల్ ఆర్ డిఫరెంట్ బట్ అల్టిమేట్లీ ఎవ్రీ సిటిజన్ ఈజ్ థింకింగ్ సేమ్ యూనిఫామ్గా అదే ఆలోచిస్తాడు ఓసారి మోసపోతారు మోసగాళ్ళు ఉంది ఇక్కడ మోసపోతారు మోసగాళ్ళు లేకపోతే కొంచెం స్ట్రైట్గా పోతూ ఉంటారు అదే వచ్చి దాన్ని ఇప్పుడు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి ఇక్కడ ఈ పొల్యూషన్ పొలిటికల్ పొల్యూషన్కి ఈ ఇంటర్నెట్లో పెట్టే సోషల్ మీడియాలో పెట్టేదంటే నేను ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి ఎవ్రీడే దట్ ఈజ్ బిగ్గెస్ట్ టాస్క్ నేను అందరికంటే బాగా పనిచేసి సంపద సృష్టిస్తానని చెప్తున్నాను నీ సంపద ఎవరికి కావాలి నువ్వు ఖర్చు తీర్చుకో లేకుంటే నన్ను తిట్టు అంటే నేను ఎక్కడ తిట్టగలుగుతాను అవన్నీ రాజకీయాల్లోకి వచ్చింది పబ్లిక్ని తిట్టడానికో లేకుంటే ఈజీయడానికి కాదు కదా దుర్మార్గుల్ని హ్యాండిల్ చేయాలి నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ అవినీతి పరులు గుండెలను నిద్రపోవాలి నో క్వశ్చన్ అట్ ది సేమ్ టైమ్ పొలిటికల్ విక్టిమైజేషన్ ఏం రాల నా లైఫ్ ఈజ్ నాట్ మెంట్ ఫర్ దాట్ కానీ అండర్ ఎస్టిమేట్ చేసి నాతో ఆడుకోవచ్చు అనుకుంటే మాత్రం నేను కూడా ఒక్కొక్కసారి మోసపోతాను కానీ ఎప్పుడు మోసపోను అప్రమత్తంగా ఉంటే ఎవడు ఎక్కడ పెట్టాలో అందరిని అక్కడ పెడతాం ఓకే దాన్ని ఏమంటారు మీరు నువ్వు నన్ను అడుగుతున్నావు ఏమంటావు దాన్ని నీ నీతో ఎవరిన మాట్లాడుతున్నావు నువ్వేమంటావు ఒప్పుకుంటావా మీ ఇంట్లో నీకు ఆ మధ్య మాట్లాడితే నీ పక్కన మా ఆడితో ఒప్పుకుంటాను వారిగా మరి ఇక్కడ ఎందుకు ఒప్పుకుంటున్నావు అంటే నువ్వు ఎందుకు అడుగుతున్నాను దట్ ఈజ్ వేర్ అదే ప్రాబ్లం మీకు అక్కడే చెప్పాలా మీకు ధైర్యం ఉంటే ఏమయ్యా నీకు ఎమ్మెల్యేగా ఓటేసారు ఎంపీగా ఓటేస్తే ఎంపీగా ఉంటాడు తప్ప ప్రతిపక్ష స్థానానికి వేయకపోతే నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వాలి పీఎంతో సమానంగా ఇవ్వాలంటే ఎందుకు ఇస్తారండి ఎందుకు ఇవ్వాలను ఎవరిస్తారు బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అర్థం చేసుకోకపోతే ప్రజాస్వామ్య అర్థం కాని వాళ్ళకి ఈ బరిగిన ఉంటారు వితండవాదాలు చేస్తే ఎవరు సమాధానం చెప్పలేము ఆయన నీ భావన ఆయన భావన కదా కావాల్సింది ప్రజల భావన ప్రజాస్వామ్య విలువలు ప్రజల భావన నీకు నేను ఎగతాడి చేయడం లేదు విల్ రెస్పెక్ట్ పీపుల్ మీరు పేపర్లో రాసినా వాస్తవం అంటే నేను వింటాను ఇష్ట ప్రకారం రాస్తే నేను వినకపోవచ్చు చదవకపోవచ్చు అదే సమయంలో నేను నీ మీద బురద జల్లేస్తాను గుడ్డగాల్చి వేస్తా కడుక్కొని వెరిడేట్టు కుదరదు ఐ హ్యాట్ టు సే వెరీ ఎంఫర్టిక్లీ డ్యామేజ్ చేస్తాను ఇదే మరి చేస్తాను అంటే కుదరదు దట్ ఈస్ వేర్ ఐఎమ్ సేయింగ్ మీ డెమోక్రసీలో ఎందుకండి నేను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటాను నాకు ఓట్లు వేస్తారంటే ఎట్ అవుతుందండి వెరీ క్లియర్ ఒక ప్రైమ్ మినిస్టర్ని ఒక ప్రెసిడెంట్ని లేకుంటే ఒక చీఫ్ మినిస్టర్ని ఎన్నుకునేది ఆ రాజకీయ పార్టీకి ఓట్లు వేసినప్పుడు వస్తారు వన్ టెన్త్ ఓట్లుంటే ప్రతిపక్ష స్థానం ఇస్తారు మెంబర్స్ని పెట్టుకొని ప్రపోర్షనేట్గా టైం ఇస్తారు అది ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయలే మనతోనే రాజకీయాలు రాలా మనతోనే కోత ఇది రాలా ఎప్పటి నుంచో ఉండే సాంప్రదాయాలు ఇవన్నీ ఢిల్లీ పార్లమెంట్లో సేమ్ థింగ్ ఫాలో అవుతున్నారు మన అసెంబ్లీలో సేమ్ థింగ్ ఫాలో అవుతున్నాం కడాన మీరు పేపర్లు ఇప్పుడు అన్ని పేపర్లు వస్తారు అక్కడికి టీవీలు ఐదు సంవత్సరాలు కొన్ని పేపర్లు రానిచ్చారా టీవీలు రానిచ్చారా